సత్యవేడు పట్నంలోని వీఎంకే కళ్యాణ మండపంలో గురువారం నాడు నియోజకవర్గ పరిశీలకులు చంద్రశేఖర్ నాయుడు, కోఆర్డినేటర్ శ్రీపతి బాబుల ఆధ్వర్యంలో జరిగిన మినీ మహానాడులో ఏడు మండలాలకు చెందిన నాయకులు, కార్యకర్తలు, మహిళలు భారీగా తరలివచ్చారు. మినీ మహానాడులో పలువురు టీడీపీ నాయకులు సత్యవేడు నియోజకవర్గంలోని ఏడు మండలాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని మినీ మహానాడు కార్యకర్తల సమక్షంలో పలు తీర్మానాలు మహానాడు సమావేశంలో అంగీకారం తెలిపారు. ప్రధానంగా సాగునీరు, త్రాగునీరు, రిజర్వాయర్లు మరమ్మతులు, కాళంగి అరుణానది ప్రాజెక్టులు ఆధునీకరణ, వివిధ పాఠశాలలు, స్కూళ్లు, కాలేజీలు, వసతి గృహాలు నిర్మాణాలు చేపట్టాలని, ప్రభుత్వ ఆసుపత్రులు మరమ్మతులు కొత్తవి ఏర్పాటు చేయాలని, అదే మాదిరిగా టూరిజం అభివృద్ధి అనుకూలమైనటువంటి కైలాస కోన, సిద్ధలయ కోన, ఉప్పలమడుగు వంటివి టూరిజం ద్వారా మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని, సత్యవేడుపట్నం బైపాస్ రోడ్డు, ఊదుకోట దాస్కుప్పం బైపాస్ రోడ్డు, టీటీడీ కళ్యాణ మండపం ఏర్పాటు, నాగులాపురం టు టీపీ కోట రోడ్లు, సత్యవేడు టు గన్నవరం రోడ్డు, ప్రధానంగా సత్యవేడులో టీడీపీ పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయాలని ప్రతిపాదనలు తీర్మానాలు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ప్రవీణ్ కుమార్ రెడ్డి, తిరుమల రెడ్డి, గిరిముదిరాజు, యోధర్ రెడ్డి, సుధాకర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
సంబంధించి తిరుపతిలో రేపు సాయంత్రం నాలుగు గంటలకి తుడా ఆఫీస్ పక్కన కచపి ఆడిటోరియంలో మహానాడు, జిల్లా మహానాడు జరుపుకుంటా ఉన్నాం. మీరందరూ కూడా అలా దీపక్ రెడ్డి గారు ఏదైతే జోనల్ పరిశీలకులు వస్తున్నారో మీరు కూడా అందరూ పాల్గొనాలని కూడా ఈ సందర్భంగా కూడా మీ అందరినీ ఆహ్వానిస్తూ, అదేవిధంగా పార్టీ ఆవిర్భావం మీ అందరికీ ఇప్పుడున్న చాలా మందికి తెలుసు. తెలుగుదేశం జరిగిందో అందరూ కూడా ఈరోజు ఆ రోజు జరిగిన ఆంధ్రుల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ముఖ్యమంత్రిని పదే పదే మార్చడం ఈ రాష్ట్రంలో. తరువాత జరిగిన పరిణామాలు చూస్తే ఏదో ఒక వర్గానికే రాజకీయం ఉన్నట్టు ఆ రోజు రాజకీయాలు పరిమితమై ఉండేవి. ఇలాంటివన్నీ చూడడమే కాకుండా ఏదైతే ప్రభుత్వ ఫలాలు పేద ప్రజలకు అందివ్వాలనే ఒక తలంపు కూడా లేకుండా ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారం అనేది పొందని తొత్తులుగా వ్యవహరించిన వాళ్ళకి అధికారం పంచే రోజులు మనం చూసాం. అలాంటి రోజుల్లో ఏదో ఒకటి చేయాలనే తలంపుతో ఆ రోజు జరిగిన రాజకీయ పరిణామాల పట్ల స్పందించి తెలుగుదేశం పార్టీని వెయ్యి తొమ్మిది వందల ఎనభై రెండులో స్థాపించడం జరిగింది. ఆ రోజు కూడా ఏం చెప్పారు, ఏదైతే పేదలకు సంబంధించి రెండు రూపాయల కిలో బియ్యం కానీ, అదేవిధంగా పక్కా గృహ నిర్మాణాలు దేశంలో ఎక్కడా లేని విధంగా మొట్టమొదట మన ఆంధ్రప్రదేశ్లో పక్కా గృహాల నిర్మాణం చేపట్టడం జరిగింది. అదేవిధంగా రైతులకు సంబంధించి ఆ రోజు హార్స్ పవర్ యాభై రూపాయలకు ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోవడం, అదేవిధంగా జనతా వస్త్రాలన్నీ కూడా సగం ధరలకే ఇప్పించే విధంగా నిర్ణయం నిర్ణయాలు చేయడం, అదేవిధంగా రాజకీయాల్లో ఆ రోజు వరకు ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీలు కానీ బీసీలకు ముఖ్యంగా భారీ ఎత్తున కూడా చట్టసభల్లో పోటీ చేసే అవకాశాన్ని తెలుగుదేశం పార్టీ ఆ రోజు కల్పించింది. కాబట్టి ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ విభజన ఆంధ్రప్రదేశ్లో కానీ ఈరోజు ముఖ్యమంత్రులుగా ఉన్నా, మంత్రులుగా ఉన్నా, జడ్పీటీసీలుగా ఉన్నా, ఎంపీటీసీలుగా ఉన్నా, కార్పొరేటర్లుగా ఉన్న రిజర్వేషన్ ప్రక్రియని ఉమ్మడి రాష్ట్రంలో తీసుకొచ్చి అందరికీ రాజకీయం వచ్చే విధంగా వాళ్ళ లీడర్షిప్ను పెంపొందించిన చరిత్ర ఒక తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు గారి సొంతమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మళ్ళీ జరిగిన పరిణామాలు మనం ఒకసారి చూస్తే ఏదైతే ఎన్టీ రామారావు గారిని ఏదో అర్ధాంతరంగా దించేసినప్పుడు మన యొక్క నియోజకవర్గంలో కూడా ఆ రోజు అన్ని వర్గాలతో కూడా మాట్లాడి వాళ్ళ కష్టాలని సుఖాలని తెలుసుకొని రాబోయే రోజుల్లో ప్రభుత్వం వస్తానే ఏదైతే మీరు చూపిన సలహాలు సూచనలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇంప్లిమెంట్ చేస్తూ నిన్న చూస్తే ప్రధానమంత్రి రెండు గంటల సేపు నారా లోకేష్ గారికి మాట్లాడే అవకాశం ఇచ్చి సమావేశంలో మాట్లాడాలంటే నారా లోకేష్ ఏ విధంగా రాజకీయ ఒక పరిణితే కాకుండా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన ఏ విధంగా కష్టపడుతూ ఉన్నారు అనేది రెండు గంటల సేపు కూడా ఈ రాష్ట్రంలో ఏ విధంగా కంపెనీలను తీసుకొని రావాలి, ఈ రాష్ట్రం ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని అటు చంద్రబాబు నాయుడు మనవడుగా, ఏది ఇటు నారా ఎన్టీ రామారావు మనవడుగా, నారా చంద్రబాబు నాయుడు తనయుడుగా ఈ రాష్ట్రానికి ఏదైతే వాళ్ళ తండ్రి తాత పరిపాలించిన తీరుని ఇంకా బెటర్గా ఏ విధంగా అందించాలో ఆ విధానం రూపొందించుకుంటూ ముందుకు సాగుతుంది మనం చూసాం. ఏదైతే ఈ నియోజకవర్గం గురించి కొన్ని సమస్యలు ఉత్పన్నం అయితే నేను చెప్పేది ఒకటే, అన్నింటి గురించి మనం మాట్లాడేదానికన్నా కూడా ఏది కావాలో ఇంత కష్టపడ్డారో ఐదు సంవత్సరాలు ఇంత కష్టపడిన కార్యకర్తలు ఇబ్బంది పడే పరిస్థితులు ఈడ ఉన్నా కూడా నేను ఎప్పుడు కానీ.